హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ట్రక్కు పేలి ఐదుగురు మృతి, ముప్పై ఆరు మంది పరిస్థితి తీవ్ర విషమం. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాలు ఏంటో చూద్దాం. రాజస్థాన్ జైపూర్లో ఈ రోజు తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. పెట్రోల్ బంక్ వద్ద ఉన్న కెమికల్ ట్రక్ పేలడంతో భారీ ఎత్తున మంటలు రేగాయి. ఈ ఘటనలో దాదాపు ముప్పై ఆరు మంది తీవ్ర తీవ్ర గాయాల పాలయ్యారు. చనిపోయిన డెడ్ బాడీలు గుర్తుపట్టలేనంతగా మారిపోయాయి. పదుల సంఖ్యలో వాహనాలు పూర్తిగా కాలిపోయాయి. పెట్రోల్ బంక్ వద్దనే ఈ పేలుడు ఘటన జరగడంతో అక్కడ నిలిపి ఉన్న వాహనాలకు కూడా మంటలు అంటుకున్నాయి. ఈ ప్రమాదంలో గాయపడిన వారిని దగ్గరలో ఉన్న ఆసుపత్రికి తరలించారు. సీఎం కూడా ఘటనపై ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఆసుపత్రులకు ఆదేశాలు జారీ చేశారు. బంక్రోటా పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న ఈ ఘటన చోటు చేసుకుంది. పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ఘటన చోటు చేసుకుంది. పోలీసులు కూడా సెల్ఫ్ లైన్ నెంబర్లను విడుదల చేశారు. అయితే ఈ ఈ సిఎన్జి ట్రక్ ఇంకో ట్రక్కును ఢీకొట్టడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుందని తెలుస్తుంది. ఈ ప్రమాదంలో మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని పోలీసులు చెబుతున్నారు. ఈ ప్రమాదంపై స్పందించిన ముఖ్యమంత్రి భజన్ లాల్ విచారణ జరిపి ఘటనపై ఆరా తీస్తా తీస్తామని చెప్పారు. ఈ ప్రమాదం చాలా బాధాకరం, ఆందోళన కలిగిస్తుందని చెప్పారు. తమ బంధువులు ఎవరైనా ఉంటే హెల్ప్ లైన్ ద్వారా తెలుసుకోవచ్చని, సమాచారాన్ని పొందవచ్చని వెల్లడించారు. ప్రమాదం జరిగిన వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్న సీఎం భజన్ లాల్ అక్కడ ప్రమాదంపై ఆరా తీశారు. క్షతగాత్రులను వెంటనే కోలుకోవాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నానని అన్నారు. ఆసుపత్రిలో చేరిన క్షతగాత్రులకు మెరుగైన వైద్య సదుపాయాలు అందించాలని కోరారు. ముఖ్యంగా ఈ ఘటన బంక్రోట్లోని అజ్మీర్ హైవేపై జరగడంతో అక్కడ ట్రాఫిక్ కూడా విపరీతంగా పెరిగింది. పోలీసులు దారి మళ్లింపులు, ట్రాఫిక్ క్లియర్ చేసే పనిలో పడ్డారు. ఇక ఈ దగ్ధమైన వాహనాలను నెంబర్ ప్లేట్ ఆధారంగా గుర్తింపు చర్యలు చేపడుతున్నారు. ఈ ఘటనపై పలువురు ప్రముఖులు సోషల్ మీడియా వేదికగా సంతాపం తెలియజేస్తున్నారు. చనిపోయిన మృతదేహాలను గుర్తుపట్టని స్థితిలో పూర్తిగా కాలిపోయాయి. వారిని గుర్తించే పనిలో పడ్డారు పోలీసులు. క్షతగాత్రులు కూడా డెబ్బై శాతం కాలిపోయిన స్థితిలో ఆసుపత్రికి వచ్చారని వైద్యులు చెబుతున్నారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.